హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ వీడియోలో నేను స్ట్రైట్గా చూడండి, మన దగ్గర హెమ్మింగ్ పట్టి క్లాత్ వచ్చేసి చాలా తక్కువగా ఉంది. ఈ చిన్న క్లాత్తో మనం స్ట్రైట్గా కట్ చేసుకుని హెమ్మింగ్ క్లాత్ని మనం రౌండ్ నెక్ పర్ఫెక్ట్గా వచ్చేలాగా హెమ్మింగ్ పట్టీని ఏ విధంగా స్టిచ్ వేసుకోవాలో ఈ వీడియోలో చెప్తున్నాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూస్తే కొంచెం క్లాత్ ఉన్నప్పుడు కూడా మనం క్లాత్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఏ విధంగా హెమ్మింగ్ పట్టీని స్టిచ్ వేసుకోవాలో తెలుస్తుంది. ఓకేనా, ఇక లేట్ చేయకుండా స్టిచ్చింగ్ ప్రాసెస్ని చూసేద్దాం. ఇప్పుడు మనం రౌండ్ నెక్ ఆల్రెడీ కట్ చేసుకున్నాము, షోల్డర్ జాయింట్ కూడా మొత్తం చేసుకున్నాము. కొంచెం క్లాతే ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి మనం వితౌట్ లైనింగ్ బ్లౌజ్ స్టిచ్ చేసేటప్పుడైనా సరే కొంచెం క్లాత్ మిగిలి ఉంటుంది. లేదంటే మనం హెవీ చెస్ట్ బ్లౌజ్ స్టిచ్ వేసినప్పుడు 1 మీటర్ క్లాత్ అయితే మనకి పీసెస్ లాగా వస్తుంది కదా లైనింగ్ క్లాత్, అలా తీసుకున్నప్పుడు కూడా మనకి క్లాత్ అనేది తగ్గుతుందన్నమాట. మనకి హెమ్మింగ్ పట్టి చేసుకోవడానికి క్రాస్గా కట్ చేసుకోవడానికి ఎక్కువ క్లాత్ అయితే ఉండదు. హెవీగా ఉండే బ్లౌజ్ అంటే హెవీ చెస్ట్ సైజ్ ఉండే బ్లౌజ్ స్టిచ్ వేసినప్పుడు, అలాంటప్పుడు మనం ఏం చేసుకోవాలంటే స్ట్రైట్గా చూడండి, ఇదే విధంగా నేను ఇక్కడ 1.25 ఇంచెస్ విడ్త్ ఉండేటట్టు హెమ్మింగ్ పట్టి విడ్త్ని కట్ చేసుకుంటున్నాను. నెక్ చుట్టూరు మనకి ఎంత లెంత్ అయితే కావాలో అంత లెంత్కి మనం చిన్న చిన్న పీసెస్ని ఇలా కట్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి లెంత్ ఎంత కావాలో చూసుకుని ఆ తర్వాత చూడండి, ఇలా మనం క్రాస్గా కట్ చేసుకోవాలి. క్రాస్గా కట్ చేసుకుని తర్వాత మనం క్రాస్గానే ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. అందుద్వారా మనకి హెమ్మింగ్ పట్టి స్టిచ్చింగ్ జాయింటింగ్ చేస్తాం కదా, అక్కడ ఉబ్బెత్తుగా కాకున్నట్టు నీట్గా వస్తుందన్నమాట. ఇక్కడ మాత్రం ఇలా క్రాస్గా పెట్టుకుని చూడండి, ఇలా పెట్టుకుని స్టిచ్ వేసుకోకూడదు, ఇలా ఎల్ షేప్లో మనకి వస్తుందన్నమాట. వీడియోలో చూపిస్తున్నట్లు ఈ విధంగా క్లాత్ని క్రాస్గా పెట్టుకుంటూ జాయింటింగ్ చేసుకోవాలి. మనకి నెక్ రౌండ్ మొత్తం ఎంత క్లాత్ కావాలో అంత క్లాత్ని కూడా ఇదే విధంగా జాయింట్ చేసుకోవాలి. ఓకేనా, మనకి మీటర్స్ లాగా తీసుకుంటే కనుక లైనింగ్ క్లాత్ 1.25 మీటర్ తీసుకుంటాము. హెవీ చెస్ట్ సైజ్ అంటే 46, 47 అలా ఉండే చెస్ట్ సైజ్కి 1.25 మీటర్ అయితే మనకి కావాల్సి ఉంటుంది కదా. మనం లైనింగ్ క్లాత్ని వచ్చేసి పీసెస్ లాగా తీసుకుంటారు, అంటే కొన్ని ప్లేసెస్లో అలా అయితే అమ్ముతారు కదా, అలా తీసుకున్నప్పుడు లైనింగ్ క్లాత్ మనకి చాలా తక్కువగా ఉంటుంది. అలాంటప్పుడు మనం స్ట్రైట్గా కట్ చేసుకుని దాన్ని వచ్చేసి మనం హెమ్మింగ్ పట్టీలాగా స్టిచ్ వేసుకుంటాము, అప్పటికి యూజ్ అవుతుందన్నమాట. ప్రతిదీ కూడా నేర్చుకుంటే. ఓకేనా, ఇప్పుడు నీట్గా మనం జాయింటింగ్ చేసుకున్న ప్లేస్లో వచ్చేసి చూడండి, ఈ విధంగా ఖర్చుని రెండు వైపులా కూడా జరుపుకుంటూ జస్ట్ ఇలా ఒక ఫోల్డ్ చేసి మనకి ఇప్పుడే హెమ్మింగ్ పట్టి యొక్క ఒరిజినల్ విడ్త్ మనం ఎంత పెట్టాలనుకుంటున్నామో చూసుకుంటూ కరెక్ట్గా ఆ ఎంత విడ్త్ అయితే పెడుతున్నామో సమానంగా ఒక స్టిచ్ వేస్తున్నాను.
నేను ఇక్కడ ఒక పావు ఇంచెస్ హెమ్మింగ్ పట్టి విడ్త్ పెడుతున్నాను, కానీ హాఫ్ ఇంచెస్ కన్నా తక్కువగానే హెమ్మింగ్ పట్టి విడ్త్ అనేది పెట్టుకోవాలి.
విడ్త్ అనేది ఎక్కువగా పెట్టుకోకూడదు. ఓకేనా, అలా ఫోల్డ్ చేసుకుంటూ ముందుగా నేను ఇక్కడ ఒక స్టిచ్ వేసుకుంటున్నాను. డైరెక్ట్గా బ్లౌజ్ పైన అలాగే కూడా స్టిచ్ వేసుకోవచ్చండి. ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకి ఫినిషింగ్ అనేది చక్కగా ఉంటుందన్నమాట. ఓకేనా, ఈ విధంగా చూడండి, ఇలా ఫోల్డ్ చేసాం కదా, లోపల వైపు ఖర్చు మనకి ఎక్కువగా కనిపించకూడదు కాబట్టి ఇప్పుడు పావు ఇంచెస్ హెమ్మింగ్ పట్టి ఒరిజినల్ మనం స్టిచ్చింగ్ చేసుకున్నాం, ఒక మధ్యలో ఒక స్టిచ్ వేసాం కదా, ఇక్కడ నుంచి కొంచెం క్లాత్ ఖర్చుల కోసం కొంచెం క్లాత్ని పెట్టుకుంటూ ఇలా మనం ఎక్స్ట్రా క్లాత్ని మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇలా ఫోల్డింగ్ చేసినప్పుడు లోపల వైపు ఉండే ఖర్చు మనకి హెమ్మింగ్ పట్టి పైన కనిపించకున్నట్టు చూసుకోవాలన్నమాట. అందుకోసం ముందుగానే ఇక్కడ ఎక్స్ట్రా ఉండే క్లాత్ మొత్తాన్ని కట్ చేస్తున్నాను. చూడండి, హెమ్మింగ్ వేసుకోవడానికి స్ట్రైట్గా మనం క్లాత్ని కట్ చేసుకున్నాము. అలాగే ఒక స్టిచ్ అయితే వేసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని బ్లౌజ్కి ఎలా స్టిచ్ వేసుకోవాలో చూద్దాం. చూడండి, బ్లౌజ్ పీస్ యొక్క రైట్ సైడ్ వచ్చేసి నా వైపు పెట్టుకున్నాను. దాని మీద హెమ్మింగ్ క్లాత్ని పెట్టుకోవాలి. కరెక్ట్గా మనం ఆల్రెడీ స్టిచ్ వేసాం కదా, హెమ్మింగ్ పట్టి విడ్త్ మనకి ఎంత ఒరిజినల్ కావాలి అని చూసుకుంటూ స్టిచ్ వేసాం కదా. ఇప్పుడు సమానంగా అదే స్టిచ్ మీద స్టిచ్ వేసుకోవాలి. ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర చూడండి, ఇక్కడ ఈ రౌండ్ షేప్ తిరిగే దగ్గర చిన్న చిన్నగా ఫోల్డింగ్ చేసుకోవాలి. చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలన్నమాట. హాఫ్ హాఫ్ ఇంచి గ్యాప్తో నేను ఇక్కడ ఫ్రిల్ పెడుతున్నాను. అంటే ఒక ఫ్రిల్ పెట్టిన తర్వాత ఆ ఫ్రిల్ నుంచి మరొక ఫ్రిల్కి ఒక హాఫ్ ఇంచి గ్యాప్ వదిలినాను, మళ్ళీ మరొక ఫ్రిల్ పెడుతున్నాను. అంటే చిన్న ఫ్రిల్స్ పెట్టుకోవాలి, ఓకేనా. అప్పుడే మనకి చక్కగా వస్తుంది. హెమ్మింగ్ చేసుకున్నప్పుడు కూడా మనకి ఫినిషింగ్గానే ఉంటుందన్నమాట. రాంగ్ సైడ్ ఎలాంటి ఖర్చుల్లాగా లేదంటే ఎక్కువ ఫ్రిల్ పెట్టేసుకుంటే కూడా మనకి నీట్గా రాదు. కొంచెం ఫోల్డ్ చేసుకోవాలి, చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలండి, ఓకేనా. చిన్న ఫ్రిల్ పెట్టుకోవాలి అంటే ఒక హాఫ్ ఇంచికి దూరంగా, ఒక ఫ్రిల్కి ఒక ఫ్రిల్కి హాఫ్ హాఫ్ ఇంచి దూరంగా పెట్టుకుంటూ ఒక్కొక్క ఫ్రిల్ పెట్టేసుకోవాలన్నమాట. అలా పెట్టుకున్న తర్వాత మళ్ళీ ఇక్కడ స్ట్రైట్గా స్టిచ్ వేస్తున్నాను. మనకి స్ట్రైట్గా ఉండే ప్లేస్లో స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ మనకి మళ్ళీ బ్యాక్ సైడ్ రౌండ్ నెక్ వస్తుంది కదా, ఈ రౌండ్ నెక్ చూడండి, ఇక్కడ ఈ క్రాసెస్ మనకి టర్న్ అవుతుంది కదా, ఇక్కడ నుంచి మళ్ళీ మనం చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకోవాలన్నమాట. ఈ రౌండ్ నెక్ మనకి అప్పుడు నీట్గా హెమ్మింగ్ చేసుకున్నప్పుడు టర్న్ అవుతుంది. చూడండి, చిన్నగా ఫ్రిల్ పెడుతున్నాను, ఓకేనా. మనకి ఫ్రిల్స్ పెట్టారు అని కనిపించకూడదు అనమాట. అంతా కొంచెం ఫ్రిల్ పెట్టుకోవాలి మనం. హాఫ్ హాఫ్ ఇంచ్ గ్యాప్తో ఒక్కొక్క ఫ్రిల్ అయితే పెట్టుకుని ఈ రౌండ్ నెక్ మొత్తాన్ని కూడా స్టిచ్ వేస్తున్నాను. ఫ్రెండ్స్, ఇది ఎందుకంటే బిగినర్స్కి తెలియకుండా ఉండే వాళ్ళకు తెలుసుకుంటారని ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో వస్తే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి, ఓకేనా. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. చూడండి, ఈ విధంగా నీట్గా ఫ్రిల్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కొంచెం స్ట్రైట్గా అయితే ఉంటుంది కదా ఇక్కడ, అలాగే స్ట్రైట్గా స్టిచ్ వేసాను. మళ్ళీ ఇటువైపు రౌండ్ షేప్కి చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టుకుంటూ స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ మనకి ఖర్చుల కోసం క్లాత్ ఒక పావు ఇంచెస్ కన్నా తక్కువగా పెట్టుకుని ఉంటామన్నమాట. ఆ హెమ్మింగ్ పట్టి విడ్త్ వచ్చేసి మనం పావు ఇంచి పెట్టుకున్నాము. ఫోల్డింగ్ చేసుకున్నప్పుడు మనకి రాంగ్ సైడ్ ఎలాంటి ఖర్చులు కనిపించకున్నట్టు హెమ్మింగ్ కూడా మనకి చాలా చక్కగా వస్తుందండి. మొత్తం కూడా మనం హెమ్మింగ్ పట్టిని ఇదే విధంగా స్టిచ్ వేసుకున్నాము, ఓకేనా. ఇక్కడ కూడా మనకి రౌండ్ షేప్ ఉంది కదా, అందుకే చిన్నగా ఫ్రిల్స్ పెడుతున్నాను. ఇలా మొత్తం స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి మనం చిన్నగా ఇక్కడ ఎక్స్ట్రా ఖర్చు చూడండి, ఇలా ఎక్కువగా ఖర్చు ఏమైనా కనిపిస్తే దీన్ని మనం కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చిన్న చిన్న కట్ పెట్టుకోవాలి. రౌండ్ షేప్ తిరిగే దగ్గర ఫ్రంట్ సైడ్ అలాగే బ్యాక్ రౌండ్ సైడ్ దగ్గర కూడా మనం ఈ విధంగా చిన్నగా కట్ పెట్టుకోవాలి. లైనింగ్ క్లాత్ అయినా ఒరిజినల్ క్లాత్ అయినా ఎక్స్ట్రాగా ఎక్కువగా ఉంది అంటే మనం క్రాస్గా కట్ చేసి హెమ్మింగ్ పట్టిని స్టిచ్ వేసుకోవచ్చు అండి. తక్కువగా ఉన్నప్పుడు మాత్రమే మనం హెమ్మింగ్ పట్టిని ఈ విధంగా కూడా స్టిచ్ వేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఖర్చు మొత్తం హెమ్మింగ్ పట్టి వైపుకు పెట్టుకుంటూ నీట్గా నేను ఇక్కడ హెమ్మింగ్ పట్టి పైన వచ్చేసి స్టిచ్ వేస్తున్నాను, ఓకేనా. ఈ విధంగా హెమ్మింగ్ పట్టి పైన మనం స్టిచ్చింగ్ చేసుకుందాం మొత్తాన్ని కూడా.
చూడండి, మొత్తం ఇలా స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. ఇక్కడ చూసుకున్నట్లయితే మనం ఆల్రెడీ ఒరిజినల్ మనం హెమ్మింగ్ పట్టి విడ్త్ ఎంత కావాలి అని స్టార్టింగ్లోనే స్టిచ్చింగ్ చేసుకున్నాం కదా. అందుకోసం చూడండి, మనకి రాంగ్ సైడ్ వచ్చేసి ఖర్చులు ఏం కనిపించవు అనమాట. ఈ విధంగా నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ హెమ్మింగ్ చేసుకోవాలి. మీకు రాంగ్ సైడ్ హెమ్మింగ్ పట్టి విడ్త్ కన్నా ఖర్చు ఏమైనా కనిపిస్తుంది అంటే మీరు లోపల వైపుకు జస్ట్ నీడలతో పెట్టుకుంటూ మనం నీట్గా హెమ్మింగ్ చేసుకోవాలండి. ఇక్కడ మొత్తం హెమ్మింగ్ చేసుకున్న తర్వాత కూడా మీకు చూపిస్తాను. చూడండి, మొత్తం హెమ్మింగ్ అయితే చేసేసుకున్నాము. మనకి ఎలాంటి రౌండ్ షేప్ పాడవకున్నట్టు చక్కగా అయితే వచ్చింది. అదేవిధంగా ఫ్రంట్ సైడ్ చూసుకున్నట్లయితే మనకి రౌండ్ షేప్ కూడా చాలా చక్కగా వచ్చింది. తక్కువ క్లాత్ ఉన్నప్పుడు స్ట్రైట్ కటింగ్తో మనం ఏ విధంగా హెమ్మింగ్ పట్టి స్టిచ్ వేసుకోవాలి తెలిసింది కదా. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. Thank you for watching.